మునుగోడులోని రైతు వేదికలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న యువ రైతులకు పంట సాగు మెలకువలపై ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన యువ రైతుల శిక్షణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాజరయ్యారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ మన కష్టం మన చేసుకుంటూ ఆత్మగౌరవంతో జీవించే వ్యవసాయమని ఆధునిక పద్ధతులు అవలంబిస్తూ రైతులు ఎక్కువగా రాబడిని పొందాలని ఆకాంక్షించారు.
మునుగోడులోని రైతు వేదికలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న యువ రైతులకు పంటల సాగు మెలకువలపై ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన యువ రైతుల శిక్షణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాజరయ్యారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ మన కష్టం మనం చేసుకుంటూ ఆత్మ గౌరవంతో జీవించేది వ్యవసాయమని, ఆధునిక పద్ధతులు అవలంబిస్తూ రైతులు ఎక్కువ రాబడిని పొందాలని ఆకాంక్షించారు. వ్యవసాయానికి ప్రధాన వనరు నీరేనని, ఆ నీటిని తీసుకొచ్చే బాధ్యత నాది అన్నారు. మునుగోడు నియోజకవర్గంలోని ప్రతి ఎకరాకు సాగునీరు అందించే విధంగా యజ్ఞం చేస్తున్నామన్నారు. ఉద్యానవన శాఖ రైతులు కొన్ని సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా వాటిని దశల వారీగా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అనంతరం ఆధునిక పద్ధతిలో వ్యవసాయం చేస్తూ ఎక్కువ దిగుబడి సాధిస్తున్న యువ రైతులను ఎమ్మెల్యే సన్మానించారు. ఈ సమావేశంలో ఆధునిక పద్ధతులను అనుసరిస్తూ సాగు చేస్తూ ఎక్కువ దిగుబడిని, అధిక రాబడిని పొందుతున్న యువ రైతులు విజయగాథలను ఇతర రైతులకు పరిచయం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉద్యానవన శాఖ అధికారి అనంతరెడ్డి, మునుగోడు నియోజకవర్గ ఉద్యానవన శాఖ అధికారి విద్యాసాగర్, నియోజకవర్గంలోని యువ రైతులందరూ పాల్గొన్నారు.
అందరికీ అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మన మన నల్గొండ జిల్లా డిహెచ్ఎస్ఓ అనంతరెడ్డి గారికి, అదేవిధంగా ఎనిమిది వేల తొమ్మిది వందల ఎకరాల హార్టికల్చర్ సాగు ఉంది సార్. దీంట్లో ప్రధానంగా పండ్ల తోటలలో మామిడి తోటలు, అదేవిధంగా బత్తాయి మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు. ఒక్కొక్క ఎకరంలో దొండ సాగు చేసి సంవత్సరానికి ఐదు నుంచి ఎనిమిది లక్షల రూపాయలు నికరంగా ఆదాయం సంపాదిస్తున్నటువంటి రైతులు మన కాన్స్టిట్యున్సీ.
ఇప్పుడు మన ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం చేస్తున్నటువంటి జక్కల వెంకటేష్ గారికి మన ఎమ్మెల్యే గారు శాల్వాతో సన్మానిస్తున్నారు. అదేవిధంగా ఉద్యానవన పంటలు పండించిన గడిపల్లి నర్సిరెడ్డి గారిని కూడా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సన్మానం పొందవలసిందిగా కోరుతున్నాం. గారు కూడా.
రెండు రోజుల నుంచి మన.
వాటర్ టేబుల్ అంతా పోయింది, చెరువులు కుంటలు లేవు, అన్ని కబ్జా అయిపోయినాయి. వర్షాకాలంలో పడిన నీళ్లు మొత్తం మనం స్టోరేజ్ చేసుకుంటే వాటర్ టేబుల్ పెరుగుతుంది. ఇప్పుడు మనం మునుగోడు నియోజకవర్గంలో నూట నలభై ఎనిమిది చెరువులని మనం ఐడెంటిఫై చేసినాం. ఇప్పుడు పద్దెనిమిది నెలల నుంచి వాటిని ఇప్పుడు టెండర్లు పిలిపించి ఆ చెరువుల్ని ఫీడర్ ఛానల్ అన్ని క్లియర్ చేసి మనము చెక్ డ్యామ్స్ కట్టి ఫీడర్ ఛానల్ ద్వారా ఆ చెరువు నింపితే మనకు కరువు ఉండదు, వాటర్ టేబుల్ పెరిగిపోతుంది. మీరు అన్నట్టు ఎవరికి బోరు ఇప్పుడు నారాయణపురంలో అటు పక్కన అయితే మొత్తం బోర్లు ఎండిపోయినాయి. కాబట్టి మనం ఇప్పుడు వర్షాకాలం ఈ సంవత్సరం కొన్ని, వచ్చే సంవత్సరం కొన్ని, రాబోయే మూడు సంవత్సరాల చెరువులు మొత్తం కంప్లీట్ చేసుకుంటే వాటర్ టేబుల్ పెరుగుతుంది. కాబట్టి దాని మీద కూడా నేను దృష్టి పెట్టాం. అదేవిధంగా సర్ఫేస్ డైక్స్ అని చెప్పి, సబ్ సర్ఫేస్ డైక్స్ అని చెప్పి మనం ఆ మునుగోడు వాగు మీద, అన్ని వాగుల మీద ఎస్ఎస్డి సబ్ సర్ఫేస్ డైక్స్ నలభై ఎనిమిది ప్రపోజ్ చేసినాం. ఇవన్నీ కూడా గవర్నమెంట్ తీసుకు దృష్టికి తీసుకుపోయినా ప్రపోజల్స్ కూడా తయారవుతున్నాయి. నిన్న రాత్రి కూడా దాదాపు రెండు గంటల పాటు నేను రివ్యూ చేసిన. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ని రాముని పిలిపించి ఇరిగేషన్, మళ్ళీ నేను రాత్రి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా నేను మునుగోడులో రివ్యూ చేసిన. ఎందుకంటే ఇదంతా మీకోసమే. అల్టిమేట్గా మీరు వ్యవసాయదారులు ఉండాలంటే నీళ్ళు కావాలి, అవునా కదా? ఏం చేయాలి, నీళ్ళు కావాల్సిందేగా. లేకపోతే ఏం చేస్తారు? ఏ పంట చేయొచ్చు, నువ్వు ఆయిల్ పామ్ వేస్తావా, నువ్వు పండ్లు వేస్తావా, దొండకాయ వేస్తావా, ఏదైనా నీళ్ళైతే ఉండాలి కదా. జుట్టు నమ్మ ఎటైనా కుప్పే ఎటైనా కుప్పేసుకోవచ్చు, నీళ్ళు ఉంటేనే కదా, అవునా కదా? అందుకనే సన్నకారు అంటే వాళ్ళందరూ కేవలం వ్యవసాయం కుటుంబం, వ్యవసాయం మీదనే వాళ్ళ కుటుంబాలకు బాగుండాలి, కుటుంబాన్ని పోషించాలి, పిల్లలు చదివించుకోవాలి, పిల్లలు మన ఒక ఏదైనా కష్టం వచ్చినా, ఆపద వచ్చినా, సాపద వచ్చినా వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకోవాలి ఆరోగ్యపరంగా అంటే డెఫినెట్గా మనం ఆధునిక పద్ధతిలో వ్యవసాయం చేస్తే తప్పితే వ్యవసాయం నమ్ముకునేది మనం ఆ కుటుంబాన్ని పోషించే పరిస్థితి లేదు. అందుకనే ఈరోజు ఈ కార్యక్రమం అనంతరెడ్డి గారు పెట్టింది ఎంత మంచి ప్రోగ్రాం అంటే, ఉద్యానవనం పంట పంటలు అనేది పండ్ల తోటలు కావచ్చు, పూలు కావచ్చు, ఏదైనా సరే ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన ఆయిల్ పామ్ ఇటువంటి ఏంటంటే రైతుల ప్రయోజనం కాపాడేది. కాబట్టి మన ఆలోచన విధానం మార్చుకోవాలి. మనకి ఏంటంటే అడ్వాంటేజ్ ఏంటంటే మనకు హైదరాబాద్ పక్కనే ఉన్నాం దగ్గర. ఒక నా పిల్లలైతే మరిగూడెం అయితే నలభై ఐదు నిమిషాలు పోతారు ఇబ్రహీంపట్నం ఏరియా. కాబట్టి మనం వీలైనంత వరకు మనం హైదరాబాద్కు, నల్గొండకి, హైదరాబాద్ అంతా దగ్గర ఉన్నాం కాబట్టి రిమోట్.